అతి ముఖ్యమైనటువంటి వ్యవస్థ ఏంది అని అంటే డ్రిప్ పైపులు, పీవీసీ పైపులు, పైపుల వ్యవస్థ అనేది వ్యవసాయానికి చాలా ముఖ్యమైనటువంటి. అయితే అవసరమైనప్పుడు ఒకటో రెండో పైపులు కావాలనుకున్నప్పుడు ప్రతి రైతు ఏం చేస్తాడు, పక్కనే ఉన్నటువంటి పట్టణానికి పోయి ఆ దుకాణాలలో వాళ్ళకు నాణ్యమైనటువంటి పైపులను కొనుక్కొని మళ్ళీ వాటిని బండికి కట్టుకోనో లేకపోతే ఆటోలు కిరాయికి తీసుకోనో ఇంటికి తీసుకొచ్చుకుంటారు. ఆ ఆటోలు కిరాయికి వచ్చినా కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఒరే గా చిలక దాకా పోయి వేసిరారా అంటే కూడా చిలక దాకా వచ్చి వేసేటువంటి నాదుడు కూడా లేడు. ఎందుకనంటే ఇంటి వరకే తీసుకొచ్చి ఆడ బారేసిపోతారు. కానీ మన అగ్రిటెక్ వాళ్ళు ఉచితంగానే డోర్ డెలివరీ, మాకు ఒక పది పైపులు కావాలని ఒక్క ఫోన్ కాల్ కనుక చేసినట్లే ఉంటే ఉచితంగానే వాళ్ళకున్న వాహనాలతోటి మనకు డోర్ డెలివరీ కూడా చేస్తాను. దానికి ప్రత్యేకమైన ఛార్జ్ కూడా వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోవడం లేదు. కాబట్టి ప్రతి రైతు తనకు కావలసినటువంటి ఏ వస్తువునైనా కూడా ఫోన్ కాల్ తోటి బుక్ చేసుకొని లేదా స్వయంగా ఇక్కడ వాళ్ళ స్టోర్నే సంప్రదించి కావలసిన వస్తువును వాళ్ళ వాహనాల పట్టునే తీసుకుపోయి.